ఆనపకాయ లేదా సొరకాయ పప్పు పెసరపప్పు కాంబినేషన్తో ఇది. దీనికి కావాల్సింది చిన్న ఆనపకాయ ముక్క, మన కావాల్సిన అవసరాన్ని బట్టి ఎంత కావాలంటే అంత ఆనపకాయ ముక్క, 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పెసరపప్పు. ముందరగా ఆనపకాయని మనం పైన అంతా తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఈ విధంగా తరుక్కోవాలి. తరుక్కుని ఈ పెసరపప్పు కూడా మనం దీంట్లో కడిగేసేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకోవచ్చు, లేకపోతే మామూలుగా డైరెక్ట్గా ఉడికించుకోవచ్చు. ఇలా ఉడకబెట్టిన పప్పులో మనం పప్పు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. 3 పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నా ఇందులోను. ఈ పెసరపప్పు ఆనపకాయ ముక్కలు నేను కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నా. ఓ 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు ఉడికేలాగా మనం పోపు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుని ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిరపకాయ 3 ముక్కలు చేసి వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ, ఇంగువ వాసనే చాలా బాగుంటుంది పప్పులోను. కొద్దిగా కరివేపాకు. ఆనపకాయ ముక్కలు పప్పు బాగా ఉడికాయి. ఇవి కుక్కర్లో ఉడికించాం కదా, బాగా ఉడికింది. ఇది ఇందులో మిక్స్ చేసేసుకోవాలి పోపు వేసుకున్న పోపులో. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపు అంతా దీంట్లో పడుతుంది పప్పుకి. తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, కొద్ది కారం, 1 స్పూన్ కారం. బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద ఉంచుకుంటే మనం వేసుకున్న పోపు, ఉప్పు, పసుపు, కారం అన్నీ ముక్కలకి పప్పుకి బాగా మిక్స్ అయ్యి అంటుకుని బాగా రుచిగా రెడీ అవుతుంది మనకి. చాలా బాగుంటుంది ఆనపకాయ పప్పు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఆనపకాయ పప్పు రెడీ అయింది. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఆనపకాయ పప్పు రెడీ అయింది. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి గుమగుమలాడుతూ ఆనపకాయతో ఎప్పుడు మామూలుగా వేరే పప్పులు చేసుకుంటాం కదా, ఆకుకూర పప్పులు. ఆకుకూర పప్పులు కాకుండా ఇది ఆనపకాయతో కూడా పప్పు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది దీంతో పాటు మనం ఈ కాంబినేషన్ గాను ఊరి మిరపకాయలు అంటాం కదా, మజ్జిగలో పెరుగులో వేసుకునే మిరపకాయలు, ఆ మిరపకాయలు కూడా వేయించుకుని మిరపకాయలు నంచుకుని తింటూ ఉంటే ఎంత గుమగుమలాడిపోతుందంటే అంత రుచిగా ఉంటుంది, అంత బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అన్నమంతా ఈ పప్పుతోనే తినేస్తామంటారు ఈ మిరపకాయలు నంచుకుని తింటూ ఉంటే కనుక. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.